వేరే వాళ్ళైతే ఒకరు ఇరవై వేలు తగ్గిమని చెప్పారు.
మమ్మీ
ఏమన్నా అవుతుందక్క?
అమ్మా
అంత ఆటలు ఉందా ఆమె?
నిజమా?
నేను నిజంగానే భయపడ్డాను అసలు. నువ్వు ఒళ్ళంతా చల్లబడ్డట్టు అయింది.
ఏం మమ్మీ,
అంతంత మమ్మీ మమ్మీ అనుకుంటా ఇందాకనే చేసినావు అంత ఆటలా?
ఏ మమ్మీ నన్ను ఎప్పుడు చేస్తుంది కదరా.
నేను నిన్న మొన్న చూసినమ్మా ఇలా అమ్మా, అందుకే నేను నిజంగా నాకు గుంటె చూడు ఒళ్ళంతా చల్లబడిపోయింది. చూడు నన్ను ఎంత బీభత్సంగా చేసిందో నన్ను వీడియోలో.
ఏదన్నా అయితే మళ్ళీ ఏందక్క?
అమ్మ
నువ్వు నన్ను ఏడిపి,
నాకు ఏడు పని కాదు కానీ ఆటోమేటిక్గా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, భయానికి బిత్తరకపోయి. అది కాదమ్మా, నేను డౌట్ నేను అందులో మాట్లాడుతూ ఉన్నా కూడా నేను డౌట్ డౌట్గా చూసుకుంటూనే వస్తున్నా.
అది కాదు మమ్మీ, నువ్వు నన్ను ఏడిపియవా మమ్మీ?
అసలు మీకు ఒక సీక్రెట్ చెప్పొద్దు కానీ అట్లా అట్లా ఉంది కాబట్టి నాకు మైండ్లో నాకు నేను ఆ ఇదిలో ఉన్నా కాబట్టి భయపడ్డా. నిజంగానే ఉందండి పాము మా దగ్గర.
పాము ఇంత ఇంత ల్యాండ్ పెట్టుకొని పాము ఉండదా ఆమె? దానికి ఏదో ఇంత చెప్తున్నా.
అది కూడా పాము మామూలు పాము కాదు, చాలా పవర్ఫుల్ పాము.
మా ఇప్పుడు నన్ను
కానీ ఆడ కూడా వాడికి గడ్డేదో మారినట్టుంటే ఆడే బిత్తరపోయి కాళ్ళు లేపుతుండు.
అది కాదు, అది కాదురా, నేను మమ్మీ నన్ను అప్పుడప్పుడు ఇట్లా ఏడిపిస్తుంది కదా సరదాగా.
అదే ఆ టైముని బట్టి చేయాలక్క.
అది కాదు, అది అప్పుడు అప్పుడు మనం ఇంతవరకు చూడలేదు. చూసినా కూడా ఏలికి పాములు లేక చిన్న చిన్న పాములు చూసినాం.
మరి అప్పుడు నువ్వు చూడలే కాబట్టి భయపడవు, ఇప్పుడు చూసినావు కాబట్టి భయపడతావేమో అని.
మనం మొన్న ఏంది పెద్ద అది కాదు ఈ
ఆల్రెడీ ఒక్కసారి అయ్యింది, మళ్ళీ అంత
మరి నాకు
వంతన
టైముని
ప్రాంక్ చేయలే.
రే నిజం రా.
చూసుకొని చేయాలి కానీ
అసలు నేను మాట్లాడుతా ఉన్నా నాకు ధ్యాస లేదు. నేను ఆ డౌట్తోనమ్మా ఈడ ఈడేమన్నా ఉంటుందని డౌట్తో చూస్తా వచ్చే వరకు నువ్వు అట్లా అనగానే కథ ఉందేమో అని.
నేను జోక్ చేస్తావు కదా మమ్మీ,
తిడుతూ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే ఎప్పుడు నేను నా బిడ్డను భయపడిచ్చిన.
అది మంచిగా.
మస్తు హిట్ అయింది ప్రాంక్ అయితే, మస్తు హిట్ అయింది. ఒకవేళ ఏదైనా అటు ఇటు అయినంటే నేను పట్టు కూడా అవుతుంటే
ఎందుకైతావు మమ్మీ?
కానీ ఏం కాలేదు. దెబ్బకి నా కళ్ళలో నీళ్ళు వచ్చి ఏడుపు కూడా లోపల ఇంకా జర జర నా పదును కాళ్ళ కింద పదును అయితే అట్లనే ఉంది. ఇంకా నా ఏం అర్జెంటుగా వచ్చేది అంటే అది కూడా పోతుండే. అర్జెంటుగా ఏం లేదు కాబట్టి ఆడికి తమాయించుకున్నాం అది. ఇంకా నేను జరసేపు గడ్డిలే పోరండి.
అటేమో వద్దులే మమ్మీ, ఇటు పోదాం, ఇటు పోదాం.